వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని రిలాక్స్ రెస్టారెంట్ బార్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ తెల్లవారుజామున 5 గంటల నుంచి ఎక్కువ ధరలతో మద్యం అమ్ముతున్నారు. ప్రధాన రహదారి ముందు ఉన్న డోర్లు బంద్ చేసి వెనుక భాగంలో ఉన్న డోర్ ఓపెన్ చేసి లోపలనే మద్యం అమ్ముతున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం 11 గంటల నుంచి తెరవాల్సిన రిలాక్స్ రెస్టారెంట్ బార్ను తెల్లవారుజాము నుంచి తెరిచి మద్యం ప్రియులకు ఎక్కువ రేట్లతో విక్రయిస్తున్నారు. ఇంత తతంగం జరుగుతున్నా సంబంధించిన ఎక్సైజ్ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ పట్టించుకోకపోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రజల్లో ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎక్సైజ్ అధికారులు పోలీసు అధికారులకు నెలసరి మామూలు అందుతున్నాయా లేక రాజకీయ పలుకుబడులు ఉన్నాయా అనే అంశంపై పలు విమర్శలు వినిపిస్తున్నాయి. తెల్లవారుజాము నుంచి మద్యం విక్రయిస్తున్న విషయం ప్రజలకు బహిరంగంగా తెలిసినప్పటికీ పోలీసు అధికారులకు తెలియకపోవడం గమనార్హం.
నేను అదే చెప్పేది, మాట్లాడండి. నిన్న ఒకసారి ఒక మాట్లాడితే సరిపోతుంది, పద్ధతి ఉంటుంది. నేను ఇప్పుడు వీడియో
నువ్వు కూడా వీడియో తీసుకుంటారు, ఎందుకంటే
వాళ్ళు వచ్చి మాట్లాడాలి కదా.
మాట్లాడడానికి రాలే మేము.
మీరు నాతో వచ్చి మాట్లాడితే ఏదైనా ఉంటుంది, మీరు అది తప్పు కదా.
తాగుతా ఉన్నావు నువ్వు, మేము తాగినా కొడుతున్నా.
నేను అట్లా.